సమాజంలో బాల్య వివాహాలను వ్యతిరేకించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కానూరి కృష్ణకుమారి అన్నారు. పిడుగురాళ్ల పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల బాలికల పాఠశాల నందు హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాల్య వివాహాల నియంత్రణపై అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆమెతో పాటు హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ palnadu జిల్లా అధ్యక్షురాలు షేక్ నూర్జహాన్, హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ ఉమ్మడి guntur జిల్లా అధ్యక్షులు షేక్ కరీముల్లా కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కృష్ణకుమారి మాట్లాడుతూ, సమాజంలో నేడు జరుగుతున్నటువంటి బాల్య వివాహాలను అరికట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆమె అన్నారు. బాల్య వివాహాలను అరికట్టే దశలో ఎదురయ్యే సమస్యలను స్థానిక పోలీస్, రెవెన్యూ, ఐసిడిఎస్, ఆరోగ్య శాఖ సిబ్బందికి తెలియపరిచి వారి సహాయం పొందవచ్చునని ఆమె తెలిపారు. కరీముల్లా మాట్లాడుతూ, బాలికలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో సదుపాయాలు కల్పిస్తోందని, రాబోయే 10వ తరగతి పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత శాతాన్ని పెంచాలని, పాఠశాలకు మంచి పేరు తేవాలని ఆయన విద్యార్థులను కోరారు. ఈ కార్యక్రమంలో హ్యూమన్ రైట్ ఫౌండేషన్ ప్రతినిధులతో పాటు పాఠశాల ప్రిన్సిపల్ వనజ, ఏఎన్ఎం ఉషా, పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు పిడుగురాళ్ళలోని ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్కి మేము విజిట్ చేయడానికి వచ్చింది. హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ ద్వారా మేము ఈ స్కూల్కి వచ్చేసి ఇక్కడ ఏదైనా సమస్యలు కానీ, లేకపోతే పిల్లల చదువు గురించి కానీ, పిల్లలకి అవగాహన సదస్సులు అంటే అసలు హక్కులేంటి వీళ్ళకి, వీళ్ళు ఏం చేయాలి అనేది దాని గురించి వీళ్ళకి వివరించడం జరిగింది. అలాగే ఈ స్కూల్లో ఉన్న పరిస్థితులు ఏంటి వాటి గురించి వివరణ అడిగాము టీచర్స్ని. వాళ్ళకి వచ్చేసి ఒక ప్రాబ్లం ఉంది అని చెప్పన్నారు, వర్కర్స్ ప్రాబ్లం ఉంది అని చెప్పడం జరిగింది. అది మా సంస్థ ద్వారా మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. త్వరలో కలెక్టర్ గారిని కలవాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఈ స్కూల్లో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు టీచర్స్ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ స్కూల్లో ఉన్న పిల్లల్ని అడగడం జరిగింది, స్కూల్లో ఏమైనా సమస్యలు ఉన్నాయని. వాళ్ళకి మీల్స్ కానీ, తర్వాత వాళ్ళకి బాల్య వివాహ చట్టం ప్రకారం వీళ్ళని ఏ ఏజ్కి వివాహం చేసుకోవాలి, వివాహం చేసుకునేటప్పుడు అంటే 18 ఏళ్ళ లోపల చేసుకుంటే వీళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వివరించడం జరిగింది. అలాగే ప్రభుత్వం వారు ఈ బాల్య వివాహాల మీద అవగాహన సదస్సులు పెట్టడం కూడా జరిగింది. దాని మీదుగానే మేము అన్ని స్కూళ్ళకి వెళ్ళి కూడా ఈ బాల్య వివాహాల గురించి, ఆడపిల్లల నుంచి వాళ్ళు పడుతున్న ఇబ్బందుల గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. ఈ చిన్న చిన్న వయసులోనే పిల్లలు అంటే శారీరకంగా అమ్మాయిలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకని చెప్పేసి వాళ్ళకి ఈ బాల్య వివాహాల గురించి అన్ని స్కూల్కి వెళ్ళి కూడా మేము వాళ్ళకి వివరించడం జరుగుతుంది. పిల్లలు కూడా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పి వాళ్ళు ఈ బాల్య వివాహాలు రద్దు జరిగేటట్టు వాళ్ళ ప్రయత్నం కూడా చేయమని చెప్పేసి పిల్లలకి చెప్పడం జరుగుతుంది.